Welcome to Star9 News.
రాష్ట్రం అప్పుల నుంచి బయటపడాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయాలని ప్రజలు కోరుకుంటున్నారని గూడూరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ అన్నారు. నామినేషన్ వేసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రాన్ని ys జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేశారన్నారు. మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు గంగాప్రసాద్, కనుమూరు హరిశ్చంద్రారెడ్డి, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, శీలం కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విద్యకు తగ్గ ఉద్యోగం కూడా ఇచ్చేందుకు ఆయన రెడీ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్ అందరూ కూడా ఆలోచించి ఎవరన్నా రాజీనామా చేస్తుంటే జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పి తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాకు కూడా చెప్పండి, ఖచ్చితంగా మిమ్మల్ని కంటిన్యూ చేస్తాం. మిమ్మల్ని అయితే తీయమని ఆలోచించండి. మీ భవిష్యత్తు, అలాగే ఈరోజు మీ ఇంట్లో మీ అమ్మ నాన్న, మీ కుటుంబం ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇబ్బంది పడుతున్నారో మీకు కూడా వాస్తవ తెలుసు. కాబట్టి మీరు కూడా గుండె మీద చేసుకొని ఎవరు వస్తే రాష్ట్రం బాగుపడుతుందో, ఎవరు వస్తే మీ అందరికీ పనికి తగ్గ ఉద్యోగం, చదువు తగ్గ ఉద్యోగం వస్తుందో ఆలోచించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఆల్రెడీ తెలియజేస్తున్నాం. మీ విద్యార్హతను బట్టి మీకు రేపు బాబు గారు ట్రైనింగ్ ఇచ్చి మీ విద్యకు తగ్గ ఉద్యోగం కూడా ఇచ్చేందుకు ఆయన రెడీ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్ అందరూ కూడా ఆలోచించి ఎవరన్నా రాజీనామా చేస్తుంటే జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పి తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాకు కూడా చెప్పండి, ఖచ్చితంగా మిమ్మల్ని కంటిన్యూ చేస్తాం. మిమ్మల్ని.